జూబ్లీహిల్స్ నియోజకవర్గం రెహ్మత్ నగర్ డివిజన్ పరిధిలోని టి అంజయ్య నగర్, శ్రీరామ్ నగర్ మరియు రెహ్మత్ నగర్ బస్తీలో నాలుగు కోట్ల అరవై మూడు లక్షలతో వ్యయంతో వాటర్ మరియు సెవరేజ్ పనులకు మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి శంకుస్థాపన చేశారు. అభివృద్ధి పనుల ప్రాధాన్యతను వివరించారు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ప్రతి అడుగులోనూ తాము కృషి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ M P Anjan Kumar Yadav, Rehmat Nagar corporator C N Reddy, corporation chairman Malreddy Ramreddy, Telangana tourism development corporation chairman Patel Ramesh Reddy, minority corporation chairman Obaidullah Kotwal, M B C chairman Jarapati Jaipal, Congress నాయకులు నవీన్ యాదవ్, భవానీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్, ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి సార్, ఓపెన్ చేయండి.
వాకింగ్ పోయినప్పుడు అక్కడ అందరూ కోరినారు, సార్ మాకు ఈ డ్రైనేజ్ లైన్లు కావాలి, మాకు ఈ వాటర్ సప్లై లైన్లు కావాలి అని చెప్తే సుమారు ఇరవై కోట్ల రూపాయలు వాటర్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి శాంక్షన్ కావడం జరిగింది. అంటే అన్ని వార్డులలో, ఇక్కడ ప్రత్యేకంగా మన రహమత్ నగర్ వార్డులో ఇన్ని పెద్ద ఎత్తున సుమారు ముప్పై కోట్ల వర్క్స్ కేవలం రహమత్ నగర్ డివిజన్లోనే శాంక్షన్ కావడం జరిగింది. అంటే జనాభా రహమత్ నగర్లో ఎక్కువ ఉంటారు, జమా జనాభా ప్రకారంగా మనం ఇక్కడ ఖర్చు పెట్టాలి. వీరి సమస్యలు కూడా మనం అర్థం చేసుకొని ఇన్ని ఏండ్లు, ఎందుకంటే ఇక్కడ జనాభా పెరిగింది, ఆ జనాభా ప్రకారంగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి. సో మనకి ఇది ఒక అవకాశం వచ్చింది. నేను ఇప్పుడే మా ఒక సోదరుడు అడిగిండు, సార్ ఇరవై సంవత్సరాల నుంచి ఈ వాటర్ పైప్ లైన్ కాలేదు సార్, ఇది అవుతుందా లేదా అని చెప్పి ఆయన అడిగిండు. అయితే నేను ఆయనకి ఏం భరోసా ఇచ్చిన అంటే, చూడయా నేను ఎక్కడ పోయినా కానీ అక్కడ శాంక్షన్ అయ్యి నిజంగానే పని అవుతుందంటేనే నేను పోయి దానికి భూమి పూజ చేస్తా. ప్రజలకు నమ్మకం ఎప్పుడు వస్తుంది? పని అయినప్పుడే నమ్మకం వస్తుంది, లేకుంటే నమ్మకం రాదు. అయితే నేను ఆయనకి ఏం భరోసా ఇచ్చిన అంటే, ఈ వాటర్ పైప్ లైన్ పని ఏదైతే ఉందో మీరు గవర్నమెంట్ నిధులతోని పూర్తిగా అయినా కాకుండా కాకపోతే రాండి, నా సొంత పైసలు పెట్టి కంప్లీట్ చేస్తా అని చెప్పి వారికి భరోసా ఇప్పించిన.